Shyam Vehicles YouTube మిత్రులకు నమస్కారం. మేము ముందుకు ఈరోజు Maruti Alto Car అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ హ్యాండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా Shyam Vehicle వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. మారుతి ఆల్టో 800 కార్ ఇది 2021 మోడల్.
ఇప్పుడు నేను Maruti Alto Car గురించి పూర్తి వివరాలు చెప్తాను.
ఈ వెహికల్ యొక్క కండిషన్ చాలా బాగుంది.
ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2021 మోడల్, 2021 మోడల్.
ఎలాంటి రిపేరింగ్స్ కానీ ఎటువంటి స్క్రాచెస్ కానీ వెహికల్ పైన అయితే లేవు.
ఈ వెహికల్ యొక్క కండిషన్ చాలా బాగుంది.
ఒరిజినల్ పెయింట్ ఉంది. ఓనర్ వచ్చేసి ఫస్ట్ ఓనర్ మాత్రమే.
ఎలాంటి రిపేరింగ్స్ కానీ ఎటువంటి చలాన్స్ కానీ ఈ వెహికల్ పైన
ఈ వెహికల్కి సీల్ టైర్స్ ఉన్నాయి అయితే లేవు. ఈ వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ వచ్చేసి తెలంగాణ రిజిస్ట్రేషన్ వెహికల్, నల్గొండ జిల్లాలో ఉంది ఇప్పుడు ప్రస్తుతానికి వెహికల్ వచ్చేసి. ఇంట్రెస్ట్ వాళ్ళు మాత్రమే ఓనర్కి కాల్ చేయండి. ఎలాంటి టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. నేను ఓనర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను. ఈ వెహికల్కి ఓనర్ చెప్తున్న ధర వచ్చేసి కేవలం 3,70,000 మాత్రం చెప్తున్నాడు. ఈ వెహికల్ ప్రైస్ అయితే ఫిక్స్ అయితే కాదు, కొంచెం బార్గెన్ కూడా ఉంటుంది, తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. నేను ఓనర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను. ఆ నెంబర్కి మీ నేరుగా కాల్ చేసి వెహికల్ యొక్క పూర్తి వివరాలు అయితే తెలుసుకోవచ్చు. ఎలాంటి టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. ఈ వెహికల్ పైన ఇన్సూరెన్స్ ఉంది, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, ఒరిజినల్ ఆర్సీ ఉంది, ఒరిజినల్ పేపర్స్ ఉన్నాయి. వెహికల్ యొక్క కండిషన్ కూడా చాలా బాగుంది, ఇంజన్ కూడా చాలా బాగుంది. ఈ వెహికల్కి సీల్ టైర్స్ ఉన్నాయి. 2021 మోడల్, ప్రైస్ వచ్చేసి 3,70,000. లొకేషన్ వచ్చేసి తెలంగాణలోని నల్గొండ జిల్లాలో ఉంది. మీ నేరుగా లొకేషన్కి వెళ్ళిన తర్వాత చెక్ చేసిన తర్వాత నచ్చితే మాత్రమే కొనండి. ఎలాంటి ఆన్లైన్ పేమెంట్ మాత్రమే కండి. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.